Guard! Bagal! General salute! Salami!
Last మళ్ళీ ఎండింగ్ అప్పుడు బ్రీఫింగ్ చేస్తాం. మా స్థానిక ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ అన్న గారు కొంత ఏమన్నా బ్రీఫ్ చేయాలని.
సో ఇందిరమ్మ ఇల్లులో మా జిల్లాలో ఫస్ట్ ఫేజ్.
How many mandals?
ఇంకా ఇక్కడ మేడం, ఇక్కడ ఏంటంటే ఒకటి forest revenue.
So any revenue అధికారులు ఏమైనా మాట్లాడతారా? అందరికీ తెలుసు, 14th ఏప్రిల్కి భూభారతి అక్కడ ఫ్రీగా, అంటే అప్లికేషన్ ఫీ భూభారతిలో ఎగ్జామ్టెడ్ ఉన్నాయి. అప్లికేషన్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఒక కంబైన్డ్ ఇంకా ఇతర అధికారులకి, ప్రజాప్రతినిధులకి ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఈరోజు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు డాక్టర్
చాలా విజ్ఞప్తులు వస్తున్నాయి మేడం. ఇది సాదా బైనామాకు సంబంధించి మేడం.
లో లేని కొత్తగా క్వశ్చన్స్ రైజ్ అవుతూ ఉంటే మన ఫీల్డ్లో వెళ్ళిన తర్వాత అట్లాంటివి కూడా ఏమైనా ఉంటే?
ఒకటి 48 అప్లికేషన్లు వచ్చాయి.
ఎమ్మెల్యే మంచిర్యాల గారికి కలెక్టర్ గారితో ముఖ్య సన్మానం. అలాగే ముధోల్ ఎమ్మెల్యే గారికి, లోకల్ బాడీ ఎమ్మెల్సీ గారికి, జీసీ ఎమ్మెల్యే మంచిర్యాల గారికి, టీచర్
అంటే మీరు హోస్ట్ చేస్తున్నారు కాబట్టి రెండు నుంచి సెకండ్ వీక్లో కూడా చేస్తారు.
సెకండ్ విడత అన్ని మండలం 17.
అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు మేడం. తర్వాత ఇంకా కొత్త సాదా బైనామాలు దాదాపు.
మొట్టమొదటిసారి ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రివ్యూ సమావేశాన్ని మేము మొట్టమొదటిసారి మంచిర్యాల జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ రివ్యూ యొక్క ఉద్దేశం, మరి ఈ మధ్యకాలంలో సీఎం గారు అందరినీ కూడా ప్రత్యేకంగా మంత్రులందరినీ ఆదేశించడం కూడా జరిగింది. పాడి ఏ రకమైనటువంటి ప్రొక్యూర్మెంట్ జరిగింది, వాటి స్టేటస్ ఏంది, అదేవిధంగా తడిసిన ధాన్యము వాటికి కారణాలు, మరి కొనుగోలు రైతులకు మనం ఏ రకమైనటువంటి భరోసా ఇవ్వాలి, ఈ అంశాన్ని మేము ప్రథమ ఎజెండాగా పెట్టుకోవడం జరిగింది. దానితో పాటు భూభారతి చట్టాన్ని కూడా కొత్తగా ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు మరి రైతుల కన్నీళ్లు తుడుస్తూ రైతులు తలెత్తుకొని తమ భూమిలో తాము స్వేచ్ఛగా దున్నుకునే విధంగా భూభారతి చట్టం ఉంది. గతంలో అయితే ధరణి తీసుకొచ్చినప్పుడు ఇంకా పట్టా ఎవరికి ఉంటే వాళ్ళదే అన్నట్టుగా ఉండే, కానీ అమ్ముకొని పోయినటువంటి వాళ్ళ పేరు మీద కూడా పట్టా ఉంటే తిరిగి అదే వ్యక్తి వచ్చి అమ్ముకున్న స్థలం మీదనే ఆ పట్టా చూపించి భూములు కబ్జా చేయడము, దీనికి కారణం కాస్తు కాలం అనేది లేకుండా ఉండే. అసలు భూమి అమ్ముకున్న వాళ్ళు కానీ లేదా లోకల్గా అక్కడ కల్టివేషన్లో ఉన్నటువంటి వాళ్లకు అవకాశం లేకుండా కూడా జరిగింది. ఇట్లాంటి అదే కాకుండా ఏదన్నా కంప్లైంట్ ఇవ్వాలంటే కూడా ఎంఆర్ఓ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ మరి పరిష్కరించేటువంటి అధికారం కూడా అవకాశం కూడా లేకుండా ఉండే. కానీ ఈరోజు ఎవరికైనా రైతులకు అన్యాయం జరిగితే లేదా తప్పుడు సర్వే నెంబర్లు పడ్డా లేదా భూములు అక్రమంగా వేరే వాళ్ళు ఎక్కించుకున్నా వాళ్ళు కంప్లైంట్ చేస్తే పరిశీలించి సాధ్యమైనంత వరకు పరిష్కరించడానికి మరి భూభారతి చట్టాన్ని కూడా తీసుకొచ్చి మంచిగా రైతులందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు భూభారతి చట్టం కింద పైలట్ ప్రాజెక్టులో 4 మండలాలు స్టేట్లో ఫస్ట్ విడత, సెకండ్ విడత 20 మండలాలు ఇలా సెలెక్ట్ చేసి కొనసాగుతుంది. మరి ఇక్కడ కూడా ఇంకేమన్నా సాధక బాధకాలు ఉన్నా, ఏమన్నా అప్లికేషన్స్ ఉన్నా కూడా తెలుసుకొని వాటిని కూడా మళ్ళీ సరి చేసుకునే విధంగా ఈ యొక్క రివ్యూ మేము కొనసాగించడం జరుగుతుంది. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లు గతంలో ఎన్నడూ లేని విధంగా ఎట్టే టైంలో ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లులు కేటాయించడం జరిగింది. ఆ ఇల్లులు కూడా శాంక్షన్ చేసి గ్రౌండింగ్ చేస్తూ ఉన్నాం. వాటి యొక్క స్టేటస్ ఏందని తెలుసుకుంటూ మా ప్రజాప్రతినిధులు, మా సోదర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వారు చెప్పేటువంటి సూచనలు కూడా తీసుకొని ఇంకా ముందుకెళ్తాం. ముఖ్యంగా మరి ట్రైబల్స్ కూడా ప్రత్యేకంగా ఐటీడీఏ నుంచి పీవీటీజీలకైతే సాచురేషన్ మోడ్లో పెద్ద ఎత్తున ఇల్లు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా సంబంధిత శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ట్రైబల్ ఏరియాలో చాలా ఇబ్బందులలో ఉన్నారు, ఇల్లు లేక కూలిపోయి వాళ్ళు స్వతహాగా కూడా కట్టుకోలేని పరిస్థితులలో ఏండ్ల కొద్దీ అందులోనే నివాసం ఉంటున్నారని చెప్పడంతో పీవీటీజీలకు స్పెషల్గా సాచురేషన్ మోడ్లో ఇస్తే ఐటీడీఏకి మరి మన ఉట్నూరు ఐటీడీఏకి దాదాపుగా 5,000 ఇండ్లు స్పెషల్గా కూడా మళ్ళీ కేటాయించడం జరిగింది పీవీటీజీలకు కాకుండా. సో వాటితో పాటు ఇవన్నీ సోలార్ కూడా ఇప్పుడు పోడు భూములలో ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలన్న కాడ సోలార్ విద్యుత్తును కూడా ఏర్పాటు చేసి మరి పోడు భూములను బీడు భూములుగా ఉండకుండా కల్టివేషన్ చేయాలన్నటువంటి లక్ష్యంతో 12,600 కోట్ల రూపాయలను కూడా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మరి అత్యంత ఘనంగా అచ్చంపేట అటవీ ప్రాంతంలో ప్రారంభించి దాన్ని మన ఆదిలాబాద్, మన వరంగల్, ఖమ్మం ఇలాంటి మారుమూల పోడు భూములు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా విస్తరించి వ్యవసాయ అభివృద్ధి కోసం కూడా కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఫర్టిలైజర్ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, ఆ ఫర్టిలైజర్ కానీ తర్వాత సీడ్స్ కానీ కల్తీ విత్తనాలు అమ్మకాలు ఇట్లాంటివి జరిగితే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఇప్పటి నుంచే వాళ్లకు వార్నింగ్ ఇచ్చే విధంగా ఈ యొక్క రివ్యూలో మేము నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడం కోసం ఈ రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.